హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక ఘోర బస్సు ప్రమాదం, పద్దెనిమిది మంది కన్నుమూత అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక breaking news update అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎక్కడ ఏం జరిగిందనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక రంగారెడ్డి జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం సంభవించింది. ఈ ఘటనలో పద్దెనిమిది మంది ప్రయాణికులు దుర్మరణం పాలయ్యారు. ఇరవై మందికి పైగా గాయపడ్డారు. వారిలో కొందరి పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలుస్తుంది. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం అయితే ఉందని తెలుస్తుంది. సమాచారం అందిన వెంటనే పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకున్నారు. సహాయక చర్యలు చేపట్టారు. గాయపడ్డ వారిని అంబులెన్సుల ద్వారా హుటాహుటిన ఆసుపత్రికి తరలించారు. ఈ తెల్లవారుజామున జిల్లాలోనే చేవెళ్ల సమీపంలో ఈ ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. హైదరాబాద్ నుంచి తాండూరుకు బయలుదేరి వెళ్తున్న T G S R T C bus number T S thirty four T A six three five four express bus ప్రమాదానికి గురైంది. ఖానాపూర్ గేట్ సమీపంలో రాంగ్ రూటులో వచ్చిన zero six T three eight seven nine భారీ టిప్పరు బస్సును వేగంగా ఢీకొట్టింది. కంకర లోడుతో వెళ్తున్న టిప్పర్ అది. ఇక బస్సు డ్రైవరు హారను మోగిస్తూ హెడ్లైట్ను వెలిగిస్తూ హెచ్చరిస్తున్నప్పటికీ రాంగ్ రూటులో వచ్చిన టిప్పరు బస్సును ఢీకొట్టింది. టిప్పరును తప్పించడానికి డ్రైవరు కుడివైపు బస్సును తిప్పినప్పటికీ ఫలితం లేకుండా పోయింది. టిప్పరు ఢీకొట్టిన వేగానికి బస్సు కుడివైపు భాగం మొత్తం కోసుకుపోయింది. బస్సు ముందు భాగం, డ్రైవరు క్యాబిన్ నుజ్జునుజ్జయింది. డ్రైవరు ప్రయాణికులను వెలికి తీయటానికి శ్రమించాల్సి వచ్చింది. ఢీకొట్టిన తర్వాత టిప్పరు బస్సుపై వాలిపోయింది. అందులో ఉన్న కంకర మొత్తం కూడా బస్సులో పడిపోయింది. దాని మధ్య పలువురు ప్రయాణికులు చిక్కుకుపోయారు. పద్దెనిమిది మంది సంఘటనా స్థలంలోనే మరణించారు. మరో ఇరవై మందికి పైగా గాయపడ్డారు. సమాచారం అందిన వెంటనే పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకున్నారు. సహాయక చర్యలు చేపట్టారు. గాయపడ్డ వారిని అంబులెన్సుల ద్వారా హుటాహుటిన ఆసుపత్రికి తరలించారు. ఇక క్షతగాత్రుల్లో ఓ కానిస్టేబుల్ కూడా ఉన్నారు. గాయపడ్డ వారిలో కొందరి పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలుస్తుంది. సంఘటనా స్థలం మొత్తం హాహాకారాలతో నిండిపోయింది. చలిలో ఒంటికి తాకిన గాయాలతో ప్రయాణికులు రోడ్డు పక్కన రోదిస్తూ కనిపించారు. అంబులెన్సులు, పోలీసు వాహనాల సైరన్లతో సంఘటనా స్థలం మొత్తం కూడా బీభత్సాకారంగా మారిపోయింది. ఈ ఘటనపై రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. విచారణకు ఆదేశించారు.